రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో BedBudagaJangam ఉపకులాల ఐక్యవేదిక దండోరా సంఘం ఆధ్వర్యంలో MRPS AvirbhavaDinotsavam వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దండోరా రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపయ్య, జేఏసీ చైర్మన్ తూర్పాటి హనుమంతు, బీజేహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షులు గగనం మంతప్ప, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు మల్లేశం, జేఏసీ వర్కింగ్ అధ్యక్షులు గగనం శేఖర్, జేఏసీ వైస్ చైర్మన్ గగనం వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గత 31 సంవత్సరాలుగా శాంతియుతంగా కొనసాగిన MRPS ఉద్యమం ఎస్సీ వర్గీకరణ సాధన కోసం చేపట్టిన పోరాటం ద్వారా ఎన్నో సామాజిక సమస్యలను పరిష్కరించిందని గుర్తు చేశారు. ఉపకులాల హక్కుల సాధన కోసం దండోరా నాయకులు, ఉద్యమకారుల కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలను ఒత్తిడికి గురిచేశారని కొనియాడారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన ఈ వేడుకల్లో జీజేహెచ్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు తూర్పాటి శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు మిరియాల తిరుపతయ్య, కోశాధికారి తూర్పాటి చిన్నకోటయ్య, కళాకారుల బృంద అధ్యక్షులు తూర్పాటి శివ, రాష్ట్ర నాయకులు గగనం దుర్గాప్రసాద్, సిరిసాల రంగన్న, రేవెల్లి చంద్రమౌళి, తూర్పాటి మహేష్ తదితరులు పాల్గొన్నారు.